కర్నూలు జిల్లాలో గురువారం రాత్రి ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది. ఈ వానకి కోడుమూరు నియోజకవర్గంలోని సి బెళగాల మండలం ఎనగండ్ల క్రాస్ రోడ్డు వద్ద బస్టాండ్లో పిడుగుపాటుకు 5గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయాల పాలైన వారిలో ఒకటే ఎనగండ్ల గ్రామానికి చెందిన నల్లబోతుల రాఘవేంద్ర మరియు సంధ్యపోగు దేవవరం, బోయా సుధాకర్, ఈడిగా లక్ష్మీనారాయణ దస్తగిరిగా గుర్తించారు. ఈ విషయం తెలుసుకున్న కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాస్పిటల్ కి వెళ్లి బాధితులను పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.